అందరికీ నమస్కారం అండి. 20 ఫీట్ రోడ్ అండి. వెస్ట్ ఫేసింగ్ ఇల్లు అమ్మకానికి ఉంది. ఇల్లు ఎక్కడ ఉందో చెప్తాను, వీడియో మాత్రం ఫుల్గా చూడండి, లైక్ చేయండి. ఎంట్రన్స్ గేట్ దగ్గర ఉన్నామండి. లోపలికి అయితే వెళ్దామండి. ఇక్కడైతే మనకు 4 ఫీట్ గల్లీ అయితే ఇవ్వడం జరిగిందండి. లోపలికి వెళ్దాం ఇప్పుడు. ఇల్లుకు మున్సిపల్ వాటర్ వస్తుందండి. డ్రైనేజ్ లైన్ ఉందండి. 80% లోన్ వస్తుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్ మన నంబర్ ఉంది, ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. సింగిల్ బెడ్రూమ్, సింగిల్ బెడ్రూమ్ రెండు పోర్షన్లు ఉంటాయండి. మనకైతే ఇక్కడ చూసుకోవచ్చు మీరు. బయటనే వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందండి. వాష్రూమ్ ఏరియా అండి. ఇక్కడైతే మనకు చిన్నగా అయితే ప్లేస్ అయితే ఇవ్వడం జరిగిందండి. టోటల్ ప్లేస్ అండి. మనమైతే ఒక రూమ్ లో వెళ్దామండి. ఈ రూమ్ కి అయితే తాళం వేసారండి. నార్త్ సైడ్ ఇవ్వడం జరిగింది. ఇక్కడైతే తాళం వేశారు. మనమైతే ఇప్పుడు ఈ ఎంట్రన్స్ వెస్ట్ బేస్ డోర్ నుంచి వెళ్దామండి. ఎలా ఉందో మీకు చూపించడం జరుగుతుందండి. ఇల్లు నుంచి school, bus stop, college, market, shopping malls అన్ని నియర్ బై ఉంటాయండి. వరంగల్ హైవే 300 మీటర్ డిస్టెన్స్ అయితే ఉంటాయండి. మనం హాల్లో అయితే రావడం జరిగిందండి. టోటల్ హాల్ ఏరియా అండి. విండోస్ ఇవ్వడం జరిగిందండి. ఇక్కడైతే మనకు డోర్ ఇవ్వడం జరిగిందండి. ఈ రూమ్ నుంచి ఆ రూమ్ కనెక్టింగ్ డోరు. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. ఇల్లు వచ్చేసి 105 గజాల్లో ఉందండి. మనకు కాస్ట్ వచ్చేసి 22 లక్షలు చెప్తారండి. ఓనర్ టు ఓనర్ సెట్టింగ్ అండి. డాక్యుమెంట్ పరంగా క్లియర్ అయితే ఉందండి. అంటే ఇప్పుడు బెడ్రూమ్ చూస్తాం, చూసుకోవచ్చు మీరు టోటల్ గా. కిచెన్ కూడా చూద్దామండి. కిచెన్ కూడా ఎలా ఉందని చూపిస్తాను ఇప్పుడు. కిచెన్ ఏరియా అండి. కిచెన్ లో సెల్ఫ్ కూడా ఇవ్వడం జరిగిందండి. వాషింగ్ ఏరియా ఉందండి. టోటల్ విండోస్ కూడా ఉందండి. టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉందండి. ఇల్లు వచ్చి నియర్ బై వరంగల్ హైవే ఉంటుంది, నియర్ బై రైల్వే స్టేషన్ ఉంటుంది. ఇల్లు వచ్చి భువనగిరిలో ఉందండి. అర్బన్ కాలనీ near by railway station అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన వీడియో వచ్చి లైక్, షేర్, కామెంట్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటే అది ఆన్ చేసుకుంటే ఏ నోటిఫికేషన్ అయినా మీకు వస్తుందండి. మేము ఏ ప్రాపర్టీ వీడియో చేసినా మీకైతే రీచ్ అవుతుందండి.